ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా రాజకీయ నేతల విధేయతలు ఎప్పుడు ఎలా మారుతాయో తెలియడం లేదు. గతంలో ఓ రాజకీయ పార్టీలో ఉన్నవారు ఈసారి ఎన్నికల నేపథ్యంలో మారుతున్న సమీకరణాలతో తమ వ్యూహాలు కూడా మార్చేసుకుంటున్నారు. ఇదే క్రమంలో వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుల తర్వాత పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేసి TDP, Janasena లో చేరిపోయారు. ఇప్పుడు ఓ వైసీపీ కీలక నేత BJP తీర్థం పుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ నుంచి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి కేవలం 4000 ఓట్ల తేడాతో ఓటమి పాలైన పోట్లూరి వీరప్రసాద్ కొంతకాలంగా ఆ పార్టీకి దూరంగా ఉంటున్నారు. అలాగే జగన్ ప్రభుత్వ విధానాలను విమర్శించకపోయినా ప్రత్యర్థి పార్టీలు TDP, Janasena, BJP కి మద్దతుగా నిలుస్తున్నారు. అందులోనూ BJP అన్నా నరేంద్ర మోడీ విధానాలకు మద్దతుగా ఎక్స్లో పలు ట్వీట్లు పెడుతున్నారు. ఇదే క్రమంలో ఇవాళ కూడా PVP మరో ట్వీట్ పెట్టారు. తాజాగా TDP, BJP, Janasena మధ్య పొత్తు కుదిరిన నేపథ్యంలో PVP చేసిన ఈ ట్వీట్ ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ఆకాశానికి ఎత్తేస్తూ వీరంతా కలిసి ఏపీని రక్షించాలని ఆకాంక్షిస్తూ PVP ట్వీట్ చేశారు. చివర్లో ఉందిలే మంచి కాలం ముందు ముందునా అంటూ కొటేషన్ కూడా పెట్టారు PVP. దీంతో PVP త్వరలోనే BJP తీర్థం పుచ్చుకుంటారనే ప్రచారం జరుగుతుంది. BJPలో చేరిక TDP Janasena కు మద్దతుగా నిలిచేందుకు, వీలైతే తిరిగి ఎంపీగా పోటీ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. అటు BJP కూడా ఈసారి దాదాపు 6 సీట్లలో పోటీకి గట్టి అభ్యర్థుల కోసం వెతుకుతుంది. ఈ సమయంలో PVP పేరు పరిశీలనకు వచ్చినా ఆశ్చర్యం లేదు.